ఇది మంచిది కాదు. ఈ రకమైన ధోరణి మంచిదే కాదు. ప్రెస్లో వస్తే కానీ మనం రెస్పాండ్ కామంటే అన్ని ప్రెస్లో రాస్తానే ఉంటారు వాళ్ళు. రేపు పొద్దున వాళ్ళు బెదిరించే పనికి వస్తారు. వాళ్ళు కూడా మంచి ఉంది, చెడు ఉంది. మనం చేసిన చెడ్డ పనులు భాగస్వామి కావడానికి వాళ్ళు ఉంటారు, లేదంటే మనం చెడ్డ చేసి మనం చేసిన చెడ్డకి ఎత్తి చూపించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు రెండు ఉంటాయి. ఎత్తి చూపించే వాళ్ళు సమాజం హితం కోసం పనిచేస్తారు, బాగా పంచుకునేవాడు మన పాటు దొంగతనంగా ఒక ముఠాన్ని తయారు చేసి రెడీ అవుతారు. ఈ ఆలోచన విధానం మారాల స్పష్టంగా. ఇక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మీ మీద కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అందరూ సెటిల్లో అయిపోయినారు. ఎవరికి వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వంతో అసలు మాకు ఏమొస్తుందో చెప్పడం బాగా మీ అందరికీ కూడా చెప్తారు. కల్చర్ డెవలప్ చేసుకునే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అప్ టు కలెక్టరేట్ వరకు కూడా ఏం చేస్తారంటే ప్రజాప్రతినిధులు కానీ లేదంటే డిఆర్సీ మీటింగ్ కానీ అంటేనే they will lay the papers on the table meeting రోజు. అది ముప్పై పేపర్లు ఉంటాయి. దాన్ని ఎట్లా మీరు చదవలే, నా కొడుకు వీళ్ళు చదవలేండి. మీరు ఏదైనా ముందుగా చెప్పదలుచుకునేది synopsis, single paper is enough, what we are doing in this constituency, what we are doing in this area. అట్లా చేయరు. You you project the statistics, figures. ఇది ఒక ప్రాక్టీస్ అయిపోయింది. దీని నుంచి ఇది most dangerous for the society. మీరు ఏం మార్చడానికి ఉపయోగపడుతుంది, మేము మోసపోవడానికి, మేము మళ్ళా ప్రజలను మోసం చేయడానికి పనికొస్తుంది. ఎందుకంటే ప్రెస్ ముందు పోయి స్టైల్గా చెప్పేస్తున్నారు, ఈ నియోజకవర్గంలో ఇన్ని వందల కోట్లు ఏం చేసినా, దీనికి ఇంత పెట్టేసిన, లేదంటే మన ఏదైనా మీరు తీసుకుంటానే డబ్బులు ఏదో మేము తీసుకుంటానే డబ్బులు మన ఇద్దరి మధ్య తగాదాలు లేవు. System should run on its own. ఆ డెకరం మెయింటైన్ కావాలి. వదిలేస్తాను ఎవరైనా ఇంకా మనం వదిలేస్తే ప్రజలు కాపాడేవాడు ఉంటాయా? కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, నా ఒక్క మీద కాదు, మనందరి మీద ఉంది.
యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పిన. నాకు తెలిసి ఇంతవరకు అయితే నాకు అవుట్పుట్ రాదు. కదిరిలో కూడా తహసీల్దార్ గారు నాలుగు చోట్ల చూసినట్టు కానీ ఇంతవరకు దానికి ఏమి ఏర్పాటు జరగల. మీరు మీరు మీరిద్దరు కూర్చొని ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
చేసినా సార్, నాలుగు దానిలలో మూడు హ్యాండ్ ఓవర్ చేసినాం.
మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తున్నారు కూడా చెప్పండి, ప్రజలకు తెలియజెప్పండి. మీరు మనం ఇద్దరు మాట్లాడుకుంటే కాదు, whatever we are doing it is for the people and people should get the knowledge of the governance. ఏం చేస్తాను ఈ ప్రభుత్వము, వీళ్ళందరూ కలిసి ఏం చేస్తానని ప్రజలకు తెలియజెప్పండి. మీ బాధ్యత పీపుల్ ప్రజలతో సహా సంబంధాలు బాగుండి, వాళ్ళకి ఆలోచన బాగుండి, మన ఆలోచన సంబంధాలు ఆరోగ్యకరంగా ఉంటేనే పది కాలాల పాటు మనం మనుగడ సాగిస్తాం. మీరు శ్మశాన వాటికలు చేయడమే కాదు, ఫీల్డ్ అసిస్టెంట్లది ఇంతవరకు రిజాల్వ్ చేయలే, వాళ్ళ జీతం రాలా. పీడీ బామ గారికి కూడా చెప్తున్నాం.
వాటర్ ట్యాంక్ అసలు మెయింటైన్ చేయడం లేదు. చెత్త పేరకపోయింది, పాసి పేరకపోయింది, ఆడంతా తడిగా ఉంది, చుట్టుపక్కలంతా. ఒకటో ఇద్దరు చేస్తారు. ఆ ఒకరిద్దరిని రిపీటెడ్ మాకు చెప్తే మేము కూడా అదే పని చేసుకుంటాం. సిస్టంలో నుంచి తీసేయడం మాకు పెద్ద కష్టమేం కాదు, వెరీ ఈజీ ఫర్ అస్.
మా పార్టీలో పనిచేసిన నాయకులు లేదు, నా వీపులు ఎక్కుతున్నారు వాళ్ళు. మీరు ఎంపీడీఓలు, you take it up the you take up the responsibility of getting it done. ఎంతసేపు నేను మా పిఏ గారు మాట్లాడితేనే కాదు, మీకు బాధ్యత ఉంది. అసలు పని జరగడం లేదు, ఇక్కడ మన కంప్లైంట్ ఉంది, ఈజీఎస్ వర్క్ జరగడం లేదని, చాలా తక్కువ ఉందని.
మండల ఆఫీసులే మీరు నెల నెల మా వాళ్ళకి చెప్తాను, మీరు మండల పార్టీ మీటింగ్ పెట్టుకోండి, గ్రామ కమిటీ మీటింగ్ పెట్టుకోండి, బూత్ కమిటీ మీటింగ్ పెట్టుకోండి, మీ సమస్యల్ని ఇవి ఉన్నాయని చెప్పేసి లిస్ట్ అవుట్ చేసుకోండి. మండల మీటింగ్ పెట్టుకునే రోజున మండల అధికారులు అందరికీ చెప్తాను, మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను, మీరు పోండి, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో పరిష్కారం చేయండి. అది ప్రజా సమస్యల వేదికే, ప్రజా సమస్యల పరిష్కారం కోసమే కానీ మా పార్టీ మీటింగ్ కోసం మిమ్మల్ని పిలవడం లేదు. ప్రతి నెల ఎవరికి వాళ్ళు నా జ్యూరిస్డిక్షన్ కాదంటారు. మంచి చేసే జ్యూరిస్డిక్షన్ ఏంది స్వామి? ఏం మిమ్మల్ని ఎవడన్నా పడతాడా? ఇప్పుడు చెప్తున్నా మీకు ఫ్యాక్ట్. ఆ కమ్యూనిటీ హాల్ కుమ్మరోలపల్లిలో ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటే మేము పోయేసి మీరు పని చేయకపోతే మేమే పిల్లల్ని పంపించి పొరపడితే కనీసం మీరు వ్యవహార విషయాన్ని కలెక్టర్ ఆఫీస్కి మీ పైన ఉన్నటువంటి అధికారులకి ఆర్డీఓ గారు కూడా తెలియజెప్పాలి. మొన్న ఒకసారి వినండి కొంచెం, ఆర్డీఓ గారు నా మొగలు చూసి ఏం రాదు, నేను వాస్తవాలు మాట్లాడతా. కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పోతే నేను మొన్న కలెక్టర్స్ మీటింగ్ లో మీరు వెండెట్టా పాలిటిక్స్ లో పాటుగా కమ్యూనిటీ హాల్ పాల్గొట్టారని చెప్పినట్టు మీరు చెప్తే చెప్తులేండి. Black sheep is your manager, zonal manager, ఆమె సోను మేడం అది ల్యాండ్ అది. Out of the way she has alienated the property to somebody else, which is a crime.
అని చెప్తే ఆయన అవాక్ అయిపోయినారు. ఆయనకేం తెలుస్తుంది పాపం. ఆర్డీఓ గారు రెస్పాండ్ గారు. వ్యవస్థలు ఎందుకు ఉన్నాయండి? ఈ కట్టుబాటు ఎందుకండి? ఎక్కడ ఎవడైనా ఏ పనైనా చేసుకునే దానికి ఆర్డీఓ ఎందుకు, మున్సిపాలిటీ ఎందుకు, ఎంపీడీఓలు ఎందుకు, ఈఓఆర్డీలు ఎందుకు, తహసీల్దార్లు ఎందుకండి? ఎవరెందుకు వాడుకోయేటట్టుంటే మనం పనిచేసి పోలీసు వాళ్ళు ఎందుకు? ఇంకా ఇంత irresponsibility it it is not it cannot be tolerated. ఇది మంచిది కాదు. మీకు ఈ రకమైన ధోరణి మంచిది కాదు. ఏ జోనల్ మేనేజర్ అయితే ఐఏఎస్ అయితే ఏం మీరు మాట్లాడలేదా తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు? Don't you think is you are the sub divisional officer? మీకు మెజిస్ట్రేట్ పవర్స్ ఉన్నాయా లేదా? ఉన్నాయి మీకు.